అన్ని అయిపించింది. 5 ఏళ్ళకెళ్ళి బూర నర్సయ్య ఏం చేసిందంటే నిమ్స్ హాస్పిటల్ ఓపెన్ కాకుండా 500 కోట్లు పెడితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ కాకుండా వేరే హాస్పిటల్తో కుమ్మక్కై డబ్బులు తీసుకొని దాన్ని ఓపెన్ చేయనీయలే. అది ఓపెన్ అయితే బోర్డు పని నుంచి మొదలు పెట్టుకుంటే తార్నాక వరకు 50 హాస్పిటల్ మూతపడతాయి. అంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము కట్టించిన ఆ బిల్డింగ్ ఇది. ల్యాండ్ ఎక్విజిషన్ మినిస్టర్గా నేను చేసిన. బోర్డు మంచి పని ఏంటంటే అది ఓపెన్ చేయనీయలే. హాస్పిటల్ దగ్గర కమిషన్ మాట్లాడుకున్నా ఆదిత్య హాస్పిటల్ 5 ఏళ్ళలో ఏ ఊరికి రాలే. ఆయన అసలు నాయకుడే కాదు. కాబట్టి ప్రజలు కష్టం గెలిపిస్తున్నారు, మంచి మెజార్టీతో భువనగిరితో పాటు 7-8 స్థానాలు కాంగ్రెస్ వస్తున్నాయి. తప్పకుండా పోలీసు అధికారులు, స్టేట్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు రెండవసారి రైతు బంధు అని ఇదని ఆశ పెట్టి రైతుల ఆశ పెట్టి మోసం చేసి పోలింగ్ వచ్చే టైంకి 4 ఏళ్ళు రైతులకు మద్దతు ధర గురించి మాట్లాడలే. పోయిన 4 ఏళ్ళు 5 ఏళ్ళు మద్దతు ధర మాట్లాడలే. నేను అసెంబ్లీలో చెప్పిన 1000 రూపాయలు బోనస్ 20 క్వింటాలకు 1000 రూపాయలు ఇస్తే 20 క్వింటాలు అంటే 20,000 పెరుగుతుంది రైతుకు. తెలంగాణ వచ్చి 1,00,000 కోట్ల ఆయనే అంటాడు, ఓ ధనిక రాష్ట్రం 1000 కోట్లు ఇల్లు కడితే మీకేమైంది అన్నాడు. నేను అడిగిన అసెంబ్లీలో 50 సార్లు 2000 ప్రాజెక్ట్ అప్పుడు బోనస్ ఇయ్యరా ఆయన వేరే రాష్ట్రాలు ఇస్తున్నావు అన్న, ఇయ్యలే. రైతులు వేస్తారని తెలిసిపోయింది. ఆ రుణమాఫీ ఏమన్నాడు, లక్షని 5 సార్లు చేస్తే బ్యాంకు వానికి 60,000 ఆనకే వడ్డీకింది. మళ్ళీ ఎలక్షన్ల ముందు 2 విడతల రైతు బంధు పెట్టిండు, అదొకటి మోసం అయింది. ఆ పోలింగ్ పోయే ముందుకు మెసేజ్లు వచ్చినాయి, సగం మంది రైతులు అయ్యిండ్రు. యాదవులకు గొర్రెలని ఆశ చూపించాడు, అన్ని ముసలి గొర్రెలు తీసుకొస్తే తిరిగి తిరిగి తీసుకొస్తే సగం లంచాలకు పోయినా అధికతమైంది. గవర్నమెంట్ పైసలతో లంచాలు ఇచ్చి గెలిచిండు రెండోసారి. గెలిచిన తర్వాత ఒక్క పని లేదు, ఎమ్మెల్యే లేడు, మంత్రివర్గం లేదు. ఇవాళ ఊళ్ళల్లో ఇంటింటికి నల్లా రాకుండా నేను ఓట్లు అడగనన్నాడు. మన డిసెంబర్లో ఓట్లు వేసుకున్నావు, ఇప్పుడు మళ్ళీ ఓట్లు అడిగి మళ్ళీ వేసుకున్నావు, నీళ్ళు వస్తున్నాయా? పాత సాగర్ వాటర్ బంద్ అయింది. ప్లస్ ఉద్యోగులకు సంబంధించి అన్ని రాయరు, డీటెయిల్ రాయరు. ఉద్యోగులకు ఐఆర్ ఇస్తున్నాడు, 61 సంవత్సరాలు రిటైర్మెంట్ పెంచుతున్నాడు, పిఆర్సీ అన్నాడు, అది లేదు. ఆర్టీసీ కార్మికులకు ఇస్తాడు ఐఆర్, అది ఇయ్యలేదు. అందుకని ఈ 4 నెలలనే ఆగ్రహంతో మన 3 ఎమ్మెల్సీలు గెలిపించాడు. ఆ 3 ఎమ్మెల్సీలు అంటే 8 జిల్లాల పరిధిలో, 8 జిల్లాల పరిధిలో అన్ని లక్షల ఓట్లు ఉంటాయి. వాళ్ళు ఎవరు గ్రాడ్యుయేట్స్ అంటే మేధావులు, టీచర్స్. మేధావులను తయారు చేసింది టీచర్స్. వీళ్ళిద్దరు కాంబినేషన్ ఓడిపోయింది 8 జిల్లాలంటే అన్నం ఉడికిందా లేదా మొత్తం చూడంగా ఒక మెతుకు పట్టుకొని చూస్తాం. అర్థమైందిగా? ఆ 4 జిల్లాలు శాంపుల్ అయింది, డౌన్ అయింది. 10 ఎంపీలు గెలుస్తున్నాం.
వచ్చేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మా నాయకులకు చెప్తున్నాం, కష్టాలు అనేది మనుషులకే వస్తాయి. ఈ ఐదేళ్ళు మీకు జ్ఞానం, ఐదేళ్ళు మీరు గుండెల్లో పెట్టి కాపాడుకుంటా ఎవరు అధైర్యపడొద్దు. ఏ ఆపదున్నా సాపదున్నా పార్టీలు ఎవరు మారొద్దు. అదంతా లంగల పార్టీ, బ్రోకర్ల పార్టీ, ఇంటి పార్టీ. ఇవాళ బిడ్డ ఓడిపోతుందని చెప్పి ఓడిపోవడానికి కారణం పసుపు బోర్డు, ఎర్ర జొన్నలకు రేట్ లేదు. నీ దగ్గర చేతిలో 14 మంది ఎంపీలు ఉండు. బిడ్డ కోసం పసుపు బోర్డు ప్రధానమంత్రి అడిగితే ఈయన అడిగితే ఇయ్యడా? ఏం ప్రేమ లేదు. గొర్రెలు బర్రెలు వాళ్ళే ఓటేస్తారు అనుకోడు. ఇప్పుడు ముడ్డు మీద అంటే 194 మంది వేసిండు, గిలగిలా కొట్టుకుంటుంది, బిడ్డ కొట్టుకుంటుంది, అయ్య కొట్టుకుంటుండు, పోయి మన వెంకట కాలు పట్టుకుండు, అయినా ఓడిపోతుంది.